అంతేనా?
ఇక్కడ పెడతాను.
ఇట్లా అది ఓపెన్ చేయరా?
ఇది చీజ్ అంటే ఎగ్గుతో కలిసి ఉంటుంది అంటవా?
ఆగు,
అది ఎగ్ ఉండదు ఇట్లా.
ఇది ఉంటుంది మనకు.
ఇంకేనా ఫాస్టింగా?
నేను ఎగ్గు తినా కదా,
ఎందుకు?
ఓపెన్.
ఎగ్గు వాడదు. ఎగ్గు తింటే కడుపు నొత్తా ఉంటుంది, వశపడదు.
అయ్యో,
నిన్న 4 డబ్బులు వచ్చిన మంచి.
ఇదేంటి
ఫ్యాన్ బంద్ చేయాలి.
ఇది? ఇది కావచ్చు కదా, కారపొడి ఇలా చిల్లీ చిల్లీ
ఇలా చేసుకోవచ్చు కానీ అది అదంతా
అది ఓపెన్ చేయాలి.
చల్లారుతుంది, తొందర చల్లారుతుంది. ఫ్యాన్ బంద్ చేయి ఫస్ట్. తినబుద్ధి అంత చేదు అవుతుంది, చల్లారుతుంది.
ఇంకోటి.
అది వేరు వేరు ఉన్నాయి కదా. అది ఏమో మిర్చిది,
అయ్యో సార్కేనా మరి మనకేనా?
అది కాదు, అది
ఏ నాకు ఇది కావాలి.
ఇంకోటి.
మిర్చిది, అది మక్కిత్తుంది.
తీయ
ఎందుకు?
పోతా.
పారేసుడు అవుతుంది ఇంటికి పోయినాక. నేను చెప్తాను కదా, చేదు అవుతుంది, టేస్టే మారిపోతుంది.
తినురా, ఏం కాదు.
పట్టుకుపోయి పట్టుకుపోయి ఇంటికాడ చూడు, తినలే 100% పారేసుడే. పారేసిన వాళ్ళు తీసుకుపోయి గంట ఏంటంటే టేస్టే మారిపోతుంది.
అంతేనా?
నువ్వెందుకు?
చేదు ఉంటుంది అంత గలీజ్. తినలేవు నేను.
మరి ఇప్పుడు ఇది మొత్తం తినగలుగుతాము?
తినేకాడ తిను, ఆ రెండు సిప్పులు అయితే రెండు తిను. ఇంటికి పోయి మళ్ళీ అన్నం తిను.
అన్నమే కన్నా.